విలేజ్ కొత్తగా మున్సిపల్ అయింది, ఎంసీపల్లి, మూడుచింతలపల్లి. అయితే మాకు ఏమైందంటే మా పట్టజాగాని ఏం చేసింది గ్రామ కార్యదర్శి సెక్రటరీ, అది పట్టా నెంబర్కు గ్రామ కంఠం అని చెప్పి క్రియేట్ చేసింది డబ్బులు తీసుకొని. అది క్రియేట్ చేసే వరకు డాక్యుమెంట్ ప్రకారము ఆమె ఇచ్చిన సర్టిఫికేట్ ప్రకారము డాక్యుమెంట్ అయిపోయింది గ్రామ కంఠం అని. అది మా పట్టా ల్యాండ్, అది తాత నుంచి వస్తుంది అది. అయితే ఇక్కడ కలెక్టర్ సార్కి చెప్తే ఎంక్వైరీ పెట్టిండు, సరే అని క్యాన్సిలేషన్కు లెటర్ ఇచ్చింది. మళ్ళీ లెటర్ ఇచ్చింది కానీ డాక్యుమెంట్ క్యాన్సిల్ కావాలి కదా, దానికోసం వచ్చింది ఇక్కడికి.
అవును. ఏమన్నారు ఫైనల్గా? ఏమన్నారు?
ఇప్పుడు డిపిఎస్ సార్కి రాసిర్రు, మేము ఎంక్వైరీ చేసి మా పట్ట ల్యాండ్ మాకు ఇచ్చేయాలని చెప్తున్నాం.
రాసిండ్రా?
సెక్రటరీ మేడం ఫోన్ చేస్తే
సెక్రటరీ
సెక్రటరీ మేడం అడిగితే రెస్పాన్స్ ఇస్తలేదు.
ఆపోజిట్గా మాట్లాడు.
ఏ సెక్రటరీ?
మూడుచింతలపల్లి మున్సిపాలిటీ అంటే లక్ష్మాపూర్ విలేజ్, అది లక్ష్మాపూర్ విలేజ్. కొద్దిగా మాకు న్యాయం చేయండి సార్.
ఇది ఎన్ని రోజుల నుంచి ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు?
ఇది 15 రోజులు అవుతుంది సార్. అంటే మీ ఈ గొడవ నడవటి 6 నెలలు అయింది. 6 నెలల నుంచి ఏం లేదు, కొత్తగా ఈ 15 రోజుల నుంచి క్రియేట్ చేసింది. ఇక
అది కోర్టు పరిధిలో ఉండాక కూడా
కోర్టులో కూడా వేసుకున్నాం అది కేసు, మేము కోర్టు పరిధిలో ఉన్నది. మళ్ళీ వాళ్ళు ఏం చేసి దౌర్జన్యం చేసి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, ఆపుతలేరు వీళ్ళు, ఆపాలి కదా.
కోర్టు పరిధిలో ఉన్నా కానీ గ్రామ
అయితే అమ్మ ఇచ్చిన హౌస్ నెంబర్ క్యాన్సిల్ చేసింది కానీ వాళ్ళకి చెప్తలేదు ఏది పని ఆపమని చెప్పేసి. మాకు ఛాన్స్ ఇస్తలేదు మాట్లాడడానికి.
చెప్పండి, ఏం ప్రాబ్లం తోటి వచ్చిండ్రు?
చెప్పు చెప్పు.
ఇప్పుడు నాది పట్ట ఉంది, ల్యాండ్ 100 గజాల జాగా. దాంట్లో ఇప్పుడు వేరే కబ్జా చేసి డబ్బు పెట్టించిండు సుధాకర్ రెడ్డి కౌన్సిలర్ ఆయన. ఖలీల్ అంటాడు, మళ్ళీ ఇప్పుడు అడ్డం తిరుగుతుండు నాదని ఆడు బ్రోకరు.
బోకరు
మాకు దయచేసి
చాయ్ డబ్బా పెట్టినామే బోకరు. వీళ్ళిద్దరు
ఎక్కడ, ఏ ఊరు,
చర్చి కాకిలేపూరు అది
ఈ కౌన్సిలర్ పంపిస్తుండ అన్నట్టు మా మీదకి.
ఎన్ని రోజులు అయింది అది కబ్జా పెట్టి?
కబ్జా పెట్టి ఇప్పుడు చాలా ఆయన ఎక్కి నుంచి 5 ఏళ్ళ నుంచి అప్పటికని నేను
ఇప్పుడు 4 ఏళ్ళు 5 ఏళ్ళ కానీ మమ్మల్ని అసలు అసలు ఆ చాయ్ డబ్బా తెచ్చి పెట్టిండు పునాదిరా, బెందడి తీపిచ్చిండు.
మరి ఇప్పుడు తీయమంటే తీస్తలేడా?
తీస్తలేరు. అది
రాత్రి రాత్రి బెందడి తీసేసిండు, గనెట్ వేసి.
బునాది దొక్కి నేను రాత్రి రాత్రి తీసేసిరు అది. మళ్ళీ వాళ్ళు గన్నెట్ వేసుకున్నారు,
అధికారులకు చెప్తే ఏమన్నారు?
ఎవరు పట్టించుకుంటలేరు. పోయేసినాము ఊరిక మండలి పోయినాము, పోలీస్ స్టేషన్ పోయినాము.
ఇప్పుడు మేడం పంపిస్తా అంటుంది, పర్మిషన్ పంపిస్తా, పర్మిషన్ తీసుకొని కట్టుకోవాలి.
మేడం పంపిస్తున్నది, పర్మిషన్ తీసుకొని కట్టుకోమని చెప్పింది. ఇప్పుడు నాకు
మీ గ్రామ సర్పంచ్ ఎవరు?
సర్పంచ్ లేరు సారు,
ఎవరు? మున్సిపల్, ఏ మున్సిపాలిటీ కిందకి వస్తుంది?
గండి మైసమ్మ
గండిమైసమ్మ మండల ఆఫీసు అదే
ఎంఆర్ఓ దగ్గరికి కూడా పోయినాము, మున్సిపాలిటీ కూడా.
ఎంఆర్ఓ ఎవరు మరి?
ఎంఆర్ఓ సారు మన మండల ఆఫీసులో ఉంటారు కదా,
వాళ్ళు కూడా చెప్పారా మరి సమస్య?
కలిసిన సార్ కూడా కలిసిన మేడం మాట్లాడి పంపించింది కూడా ఒకసారి పోయినా కలిసినాం కూడా సార్ కూడా.
మేడం పంపిస్తే పోయినాం. పోతే.
ఇప్పుడు ఎవరేం యాక్షన్ తీసుకోవట్లేరు అని మళ్ళీ మేడం దగ్గరికి వచ్చిన లెటర్ రాసి పంపిస్తున్నాను. ఇప్పుడు ఆమె మాకు పర్మిషన్ ఇస్తారు.
పర్తాపురం విలేజ్ మేడిపల్లి మండల్లో గతం ప్రభుత్వం అనేది మాకు పట్టాలు అనేది ఇవ్వడం జరిగింది. అక్కడ ఇండ్లు మొత్తం కూడా 128 ఇండ్లు, 128 ఇండ్లకు 128 పట్టాలు అనేది మాకు అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు మాకు పిలిచి అక్కడికి మాకు పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆ పట్టాలు తీసుకొని పర్తాపురంలో ఉన్నటువంటి డబల్ బెడ్రూమ్ల దగ్గరికి వెళ్ళి ఎవరి ఇండ్లు వాళ్ళు చూసుకుందామని చెప్పేసి అక్కడికి వెళ్ళినప్పుడు మీరు ఎవరు ఇక్కడికి వస్తున్నారు అన్నప్పుడు మేము మాకు 2 BHK double bedroom అనేది మాకు శాంక్షన్ అయింది కాబట్టి మా ఇండ్లు మేము చూసుకోవడానికి మేము ఇక్కడ వచ్చినామని చెప్పేసి చెప్పడం జరిగింది. మీరు ఇక్కడ రావద్దు, ఈ పర్తాపురం విలేజ్లో పర్తాపురం వాళ్ళకే ఇవ్వాలి, మీరు వేరే మేడిపల్లి ప్రాంతము, వినాయక గణేష్ నగర్, లక్ష్మీనగర్ ఇక్కడ ఉన్న ప్రాంతవాసులు మీరు ఇక్కడ కాలనీ వాసులు ఇక్కడ రావద్దు అని చెప్పేసి అనడం జరిగింది. అన్నా కూడా మేము అక్కడికి వెళ్తే మాపై దాడి చేయడం జరిగింది. దాడి చేసిన వెంటనే మేము ఎంఆర్ఓ గారికి ఫిర్యాదు చేశాము. ఎంఆర్ఓ గారి నుంచి మళ్ళా పోలీసుకు ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీస్ స్టేషన్ నుంచి మరలా ఆర్డీఓ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆర్డీఓ నుంచి కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. కలెక్టర్ గారు మాకు స్పందించి అక్కడ ఎవరైతే ఇల్లీగల్గా యాక్టిఫై అయ్యి ఉన్నారో వాళ్ళని తక్షణమే తొలగించి ఎవరికైతే పట్టాలు వచ్చినాయో వాళ్ళకు వాళ్ళు ఇండ్లు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయండి అని చెప్పేసి ఈ లెటర్ అనేది ఇవ్వడం, ఫోర్స్ పెట్టి అక్కడ ఖాళీ చేయించండి అని చెప్పేసి కలెక్టర్ గారు ఈ యొక్క లెటర్ అనేది ఇవ్వడం జరిగింది. తక్షణమే ఈ లెటర్ను ఫోర్సుకు పెట్టే సమయంలో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు, ఇల్లీగల్గా ఉన్నటువంటి వాళ్ళు ఒక క్యాన్సర్తో చనిపోయిన వ్యక్తిని తీసుకెళ్ళి అక్కడ 2 BHK double బెడ్రూమ్ల దగ్గర పెట్టి క్యాన్సర్తో 2 BHK double bedroom రాలేదన్న ఆందోళనతో ఆగిపోయిన గుండె అని చెప్పేసి ఒక ఆల్ పోస్టర్లు పెట్టుకొని అక్కడ ఫోర్సును అనేది రాకుండా తప్పుదారి పట్టించడం జరిగింది. మరలా మేము అర్జీ పెట్టుకున్నప్పుడు మళ్ళా మాకు కలెక్టర్ గారు మరి ఒకసారి లెటర్ అనేది ఇవ్వడం జరిగింది. ఇచ్చినప్పుడు అప్పుడు ఎలక్షన్ కోడ్ అడ్డం వచ్చింది. ఎలక్షన్ కోడ్లో ఏ యొక్క చర్య అనేది తీసుకోలేదు. తీసుకోకుండా ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారు వాళ్లకు వకాలతు పలుకుతూ వాళ్లకు సపోర్ట్ చేస్తూ వాళ్ళను అక్కడ ఉంచడం జరిగింది. మమ్మలను వెళ్తే అక్కడికి వెళ్తే వాళ్ళు కొడతారు, మీరు ఎందుకు వెళ్తారు, మీరు వెళ్ళకండి అని చెప్పేసి అక్కడ అనడం మమ్మల్ని మా ఇండ్లు మాకు ఇవ్వాలని మేము కలెక్టర్ గారిని విన్నవించుకున్నాము. మేము మాకు ఆర్డర్ కాపీ అనేది ఇచ్చి ఫోర్స్ అనేది పెట్టేసి మా ఇండ్లు మాకు అక్కడ ఇల్లీగల్గా ఉన్నటువంటి వాళ్ళను తక్షణమే తొలగించి మా ఇండ్లు మాకు కేటాయించాల్సిందిగా కోరుతున్నాం.